రాణివాసం గుట్టురట్టు తెనాలి రామకృష్ణ కథ. ఒకరోజు రామకృష్ణుడు వేరొక మార్గంలో రాజసభకు వెళ్ళసాగాడు. ఆ మార్గంలో వేశ్యాగృహాలు అనేకం కనిపించాయి. రామకృష్ణుడికి ఒక వేశ్యాగృహం వద్ద జరుగుతున్న విషయం ఆశ్చర్యాన్ని, ఒకంత అనుమానాన్ని కలిగించింది. ఆ ఇంటి ముందు చూరు కింద అరుగు మీద ఒక వేశ్య నిలబడి వచ్చేపోయేవారిని బెదురుచూపులు చూస్తోంది. వేశ్యలు ఎవరైనా విటులు కనిపించగానే రండి రండి, లోపలికి రండి బావా అంటూ వయ్యారాలు ఉలకపోస్తారు. విటులు వెళ్ళిపోకుండా దారికి అడ్డుగా నిలిచి రకరకాల సైగలు చేస్తారు. వృత్తికి సంబంధించిన కిటుకులన్నీ ప్రయోగించి విటుడిని వల్లోకి లాగుతారు. దానికి విరుద్ధంగా ఆ నెరజాన తన ఇంటి ముందుకు ఎవరైనా వచ్చి రాగానే వాళ్ళని అక్కడి నుంచి తరిమేస్తోంది. వృత్తి ధర్మానికి భిన్నంగా ఆ యువతి విటుల్ని ఎందుకు తరిమేస్తోంది? ఎందుకు భయపడుతోంది? అదేదో తెలుసుకోవాలని భావించి రామకృష్ణుడు ఆమె ముందుకు వెళ్ళి, ఈ ఇల్లు ఎవరిది అని అడిగాడు. రాణివాసం వారిది చెప్పిందా యువతి. ఆమెకి నా పలకదు, అందుకే నీ బదులు నీ పలికింది. రాణివాసం వారిల్లంటే రాజు కుటుంబీకులకు మాత్రమే ప్రత్యేకించిన వేశ్యాగృహం. ఆ ఇంటిని చూస్తుంటే అలాంటి లక్షణాలేం కనిపించడం లేదు. పైగా ఇంట్లో మనుషులు తారట్లాడుతున్నట్లు సంకేతాలు వినిపించాయి. లోపల ఎవరో ఉన్నారు. ఎవరు వారు? రామకృష్ణుడు ఆమెను యగాదిగా చూస్తూ, ఈ ఇల్లు ఎవరిదన్నావు అని రెట్టించాడు. రాణివాసం వారిది, పోపో అని అందా యువతి బెదురుచూపులు చూస్తూ. రామకృష్ణుడు చొప్పున అరుగు మీదకెక్కి, ఏమిటేమిటి ఇది రాణివాసమా? చూస్తా, వాసం ఎలా ఊడి రానిదో చూస్తా అని అరుస్తూ చూరుకున్న వాసాలు ఒక్కటొక్కటే పీకసాగాడు. ఆ గొడవకి చుట్టుపక్కల వాళ్ళంతా పోగయ్యారు. రాజభటులు వచ్చారు. రాణివాసము వారింట్లో సంచరిస్తున్న రాజకుటుంబీకులు బహుమనీ సుల్తాన్ల గూఢచారులు దొరికిపోయారు. హార్ని, వేశ్యాగృహాల్లో కూడా శత్రు గూఢచారులు తలదాచుకుంటున్నారా? ఈ ఎత్తుగడ ఎవడి పను అనుకున్నాడు రామకృష్ణుడు సాలోచనగా. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.